పోతున్నారు, మా కులం మా కులం అంటున్నారు. మేము సాయం చేసి మేము ఒకరింటోని చేసి మా వాళ్ళని ఆర్థికంగా సంపన్నులు చేస్తే మీరు తీరా చూసిన తర్వాత మా కులం మా కులం మా కులం అని అందరూ పోతున్నారు. అయినా ఆ రోజు తచ్చుకుడు ఏ విధంగా తన జాతి నాశనం అవుతుంటే దెబ్బతింటుంటే మేము కూడా ఏం చేయలేక జనమేజుడిని ఏమి చేయలేక ముక్కోటి దేవతల దగ్గర పోయి ముక్కుని ఈ విధంగా వాళ్ళు కొంతమంది వాళ్ళు తచ్చుకుని కాపాడుకున్నాడే కానీ ఈ విధంగా మా పరిస్థితి కూడా ఇదే. 10 మందికి మేలు చేసుకోవడం ఈరోజు మమ్మల్ని మేమే కాపాడుకోవడానికి అనేక తంటాలు పడుతున్నాం, అనేక కులాల చుట్టూ మేము తిరుగుతున్నాం. మా కింద జాతి మా జాతిలో ఉన్నటువంటి చిన్న వాళ్ళని కాపాడుకోలేని పరిస్థితి మాది. తప్పనిసరి పరిస్థితులు ఇతర కులాలకు మేము మద్దతు ఇచ్చేస్తున్నాం, ఇతర సపోర్ట్ చేస్తున్నాం, వాళ్ళకే సాయం చేస్తున్నాం. మా కులపోళ్ళు పొలాలు పోగొట్టుకున్నారు, మమ్మల్ని నమ్మి భూములు పొలాలు పోగొట్టుకున్నారు, ఇల్లు పోగొట్టుకున్నారు, స్థలాల ఆక్రమణకు గురవుతున్నాయి. టౌన్లో అయితే వందల ఎకరాలు మా కులపోళ్ళు భూములు పోతున్నా కూడా ఈరోజు ఇతర మతాల నాయకులు ఈ విధంగా ఆక్రమించేసి నాకు ఎంత ఇష్టమని అంటున్నారు. మా కులానికి ఎందుకు చెదులు పెట్టిందో తెలియడం లేదు. కానీ ఎంత మేలు చేస్తే అన్ని శివాట్లు వస్తున్నాయని పంతులు అంటే పంతులు అంటాడు, నాయన నేను కూడా నువ్వు నిజం చెప్తానని చెప్పేసి ఆ రెడ్డితో అంటాడు. నేను కూడా రాజుల కాలంలో ఇతర మత రాజుల కాలంలో పోయి మిమ్మల్ని దెబ్బతీయాలని వాళ్ళతో చేతులు కలిపి విభజించి పాలించే విధానం అమలు చేసి వాళ్ళకి తంత్ర విద్యలు నేర్పించి మేము సాత్విక విద్యలు నేర్చుకుని మేము ఇద్దరం కలిసి మిమ్మల్ని దెబ్బతీయాలని చూసాము. త్రేతాయుగం నుంచి కూడా మేము కుట్ర పడుతున్నాము. కానీ మేము మాకు మంత్రాలు తంత్రాలు వచ్చినాయి, మమ్మల్ని ఎవరు ఏం చేయలేక భౌతిక దాడులు చేయలేక ఆ భగవంతుడు మమ్మల్ని శిక్షిస్తున్నాడు. మానవుడు ఏం శిక్షించలేక భయపడి భగవంతుడైతే మమ్మల్ని శిక్షిస్తున్నాడు అని చెప్పేసి ఆ పంతులు ఆ గుడి మెట్ల మీద కూర్చొని చెప్పగా, అవునా నేను ఒకప్పుడు పెద్ద పంతుల్ని, ఈ విధంగా కుట్రపడిన రాజుల దగ్గర దగ్గర చూసి మీ రెడ్డి కులాన్ని ఈ విధంగా దెబ్బతీయాలని చెప్పేసి రాజుల కాలం నుంచే నేను ప్రయత్నం చేశాను. ఆ రాజులను రెచ్చగొట్టి మీ స్త్రీలను చెడగొట్టాలని చూశాను. అయినా మీరే గెలుచుకుంటూ వస్తున్నారు. ఏదో ఒక మూల నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా ఏదో ఒక మూల ఒక రెడ్డి పైకి వస్తున్నాడు. ఎందుకంటే మాకు సేవాగుణం ఉందని ఆయన మా వాళ్ళనైనా మేము అన్యాయం చేస్తాం కానీ మా వాళ్ళకి మా అన్యాయం చేసినా మేము ఏం చేయలేం, కానీ ఇతర కులాలకు అన్యాయం చేస్తే మేము ఏదైనా చేయగలమని చెప్పి ఆ రెడ్డి అంటాడు. అప్పుడు పంతులు అంటాడు, అవునాయన ఈరోజు నేను ఇతర మత వలసల దగ్గర కూడా మేము వందల ఎకరాల భూములు పొందాము. ఎవరికి లేని భూములని మేము కొన్ని అగ్రహారాల రూపంలో పొందినా కూడా వాళ్ళకి మద్దతుగా ఉండి వాళ్ళకి శుద్ర పూజలు మేము తంత్ర విద్యలు రెండు కలిపి మేము మీద ప్రయోగించాము. మా వ్యతిరేక ఉద్యమం చేసుకొచ్చి కూడా అప్పట్లో కూడా మేము వాళ్ళతో చేతులు కలిపాము. మా కుటుంబము మా వాళ్ళను కూడా అన్యాయం చేసిన పారిపోయారు. కానీ మీ వాళ్ళు పారిపోయి భయపడి పారిపోవడం లేదు. మీ కులంలో ఉన్న రక్తం పట్టాడిదే ఆయన. మా కులపోళ్ళు ధర్మ మార్గాన్ని ఉన్నంత వరకు ఎవరికి భయపడరు. నీ డబ్బుకు భయపడరు, నీ అధికారానికి భయపడరు, నీ మంత్రాలకు భయపడరు, నీ తంత్రాలకు భయపడరు. ఒక్కటే భయపడతారు, అతను సొంతంగా స్వార్థానికి ఏది ఉపయోగించుకోలేదు. ఏది చేయాలన్నా మేలు చేయాలనే ఉద్దేశంతో జరిగిన చరిత్ర కళాకారుల దగ్గర పోతే కుప్పలు కుప్పలుగా ఒక గ్రంథమే తయారవుతుంది. వేమన శతకాలను రికార్డు చేశారు కానీ ఈ రెడ్ల చరిత్ర, రెడ్లకు సంబంధించిన అనేక కథలు సమాజంలో ఉన్నాయి. అయినా ఇవన్నీ రికార్డు చేయకుండా ఎవరికి పడితే వాళ్ళు ఎక్కడా రికార్డు చేయకుండా వేద దగ్గర నుంచి ఏ గ్రంథాల్లో కూడా రికార్డు చేయకుండా వచ్చారు. ఈ విధంగా రికార్డు చేయనందువల్ల ఈ రెడ్డి కులం అనేటువంటిది ఈ రెడ్డి కులమే కాదంటున్నారు. ఈ రెడ్డి కులంలో నుంచి అనేక కులాలు ఉప కులాలుగా మారిపోయి ఇతర కులాలు చేరిపోయారు. ఆ చేరిపోయినటువంటి ఈ రెడ్డి కులంలో మీరేదైతే వాళ్ళని రెడ్ల మధ్య గొడవలు పెట్టారు, వీళ్ళు పోయేసి ఈ రెడ్లే తిడుతున్నారు. ఈ విధంగా రెడ్డిని ఎంతమంది ఎదుర్కొన్నప్పటికీ, ఎంతమంది అన్యాయం చేయాలనుకుని, ఎంతమంది మోసం చేయాలనుకున్నప్పుడు రెడ్డి కులం పైకి రావడానికి కారణం ఏంటంటే, పంతులు రెడ్డిని అడిగితే రెడ్డి అంటాడు, మాకు భగవంతుడు అయినటువంటి సృష్టించినటువంటి విధానం ఏంటంటే మీరు పెత్తనం చేయండి, 10 మందిని కాపాడండి అని చెప్పేసి చెప్పాడు. అందువల్లే కదా ఆ రోజులో మతరాజులను కూడా ఎదిరించగలిగిన రైతు నాయకుడు మేము, మా కుల నాయకుడు ఇతర మత రాజులను కూడా ఓడించిన విషయం మీకు తెలుసా? అదేవిధంగా వలస పాలనలో కూడా విభజించి పాలించే విధానం ఏర్పాటు చేసినప్పుడు, మీరు కులాల మధ్య విభజించి పాలించే విధానం ఏర్పాటు చేసినప్పుడు కూడా మేము వాళ్ళ అండగా నిలబడాము. అదేవిధంగా ఒక కుల వ్యతిరేక ఉద్యమం వచ్చినప్పుడు కూడా మేము మీకు అండగా నిలబడ్డాము. మాలో కొంతమంది ఇతర మతాలు మారి మాలో రావడం, మా వాళ్ళు ఇతర మతాలు లేకపోయేసి వాళ్ళు అక్కడి నుంచి మమ్మల్ని ఇబ్బంది రెండు ఇప్పుడు అనేక ఆటుపోట్లు ఎదుర్కొంటున్నాం మేము. మా రెడ్డి కులస్తులు ఇతర మతాలు లేకపోయేసి మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. మా రెడ్లే మాకు ఓటు వేయలేదనో లేకపోతే ఇతర కులాల దగ్గర పోయి సాయం పొందుతున్నారు అని చెప్పేసి మాకు అన్యాయం చేస్తున్నారు. కానీ ఏది కారణం ఏదైనప్పటికీ భగవంతుడు సృష్టించినటువంటి కులాలు ఇవి. భగవంతుడు ఈ కులాలని విభజించి పాలించే విధానం మీరు అమలు చేస్తున్న మంత్రతంత్రాలతో ఈ సాత్విక విద్యల ఆధారంగా మిమ్మల్ని మీ మీద భక్తితో ఎవరు రావడం లేదు. మీ మీద మీరు ఏం ప్రయోగిస్తారని చెప్పి మీ మీద భయంతో జనం మీ దగ్గరకు వస్తున్నారు పంతులు గారు అని చెప్పేసి రెడ్డి అంటే, మా దగ్గరికి ఏదో సాయం చేస్తారని వస్తుంటే మీ దగ్గరికి భయపెట్టి మీ దగ్గరకు వచ్చేది దేనికంటే ఈ పంతులు ఏది చేతి చేసిన ఏదో మంత్రతంత్రాలు ఉపయోగిస్తారు, ఈ పారవు ఇత్తు సాత్విక పద్ధతిలో మంచి పద్ధతిలో ఉపయోగిస్తే తప్ప ఏ చెడు మంత్రం కూడా ఒకసారి పారితే రెండోసారి 3 సార్లు 4 సార్లు ప్రయోగించావు, అది విఫలమై ఈరోజు మెట్ల దగ్గర కూర్చున్నావు, ఎవరు రూపాయి ఇస్తారని. ఆ రోజు కోట్ల రూపాయలు సంపాదించుకున్నప్పుడు ధన వ్యామోహంతో నీ పక్కన ఉండే వాళ్ళందరినీ కడుపులు కొట్టి నువ్వే తిన్నావు వాళ్ళందరినీ. పంతులు గారు, నీకు రావాల్సింది నువ్వు తిన్న తప్పు లేదు, ఇతరులకు రావాల్సింది కూడా నువ్వు దర్జన్యంగా నువ్వు అడ్డమైన పద్ధతులు ఉపయోగించి సమాజంలో ఎవరు చేయలేని చెడు పద్ధతులను అవలంబించి వాళ్ళ కడుపులు కొట్టేసి నువ్వే తిన్నావు, వాళ్ళకి రావాల్సిన కష్టాన్ని కూడా నువ్వే తీసుకున్నావు. అదే మేము మా భూములు అమ్మేసి మా చూడండి మా రెడ్డి కులస్తులు ఒకటి తప్పు చేసి ఒకడు ఉండొచ్చు, ఒకటి కాకపోతే ఇంకొకడైనా మా రెడ్డి కులంలో ఉన్నటువంటి ఈ యొక్క సాత్విక గుణం ఇది. మా రెడ్డి కులస్తులు ఎవరి దగ్గర పోయినా విశ్వాసంగానే పోరాడతారు, కావాలంటే చూడండి.
విస్మరించరు. కానీ మాకు అన్యాయం జరిగినప్పుడు, ఉద్దేశపూర్వకంగా మాకు మోసాలు చేసినప్పుడు, ఉద్దేశం ఇది మోసాలని తెలిసినప్పుడు ఎదురు తిరుగుతాడు మా రెడ్డి. అప్పుడు దాకా వాళ్ళు వెన్నంటే ఉంటాడు. కావాలంటే చూడండి పంతులు గారు అంటే, అప్పుడు పంతులు గారు నాయన త్రేతాయుగం నుంచి ఈ రెడ్డి కులస్తుల్ని ఈ విధంగా రికార్డులు లేకపోతే రికార్డుల ఆధారంగా మేము చూస్తాం, రికార్డులు చూడబడలేదు నాయన, ప్రాక్టికల్గా చూసుకుంటూ రండి. త్రేతాయుగం నుంచి రెడ్డి కులం అనేటువంటి చాలా పురాతనమైన కులము. పంతులు ఈ రెడ్డి ఇద్దరు కలిసి మీకు నిధులిచ్చి 10 మందిని దీవించమని నిధులిచ్చింది మేమేనా పంతులు గారు. ఆ రోజు మిమ్మల్ని ఎవరిని గౌరవించలేదు. ఈరోజు నిధులు మీరు కోటీశ్వరులు అయ్యారు కాబట్టి మీ చుట్టూ అందరూ తిరుగుతున్నారు. మీరు పేదరికంలో ఉన్నప్పుడు మా నిధులు, మా కష్టం, మా శ్రమను ఇచ్చేసి మిమ్మల్ని పోషించి 10 మందిని దీవించడానికి మిమ్మల్ని మేము ఉపయోగించుకున్నాము. 10 మందిని దీవించండి, మేమే సాయం చేయడం ఒకటే కాదు, భగవంతుడి దేవుళ్ళు ఉండాలని చెప్పి మిమ్మల్ని ఉపయోగించి పోషించాము. ఈరోజు మమ్మల్ని విస్మరించి మా కులాన్ని మీరు టార్గెట్ చేసి మా కులాల మధ్య చిచ్చు పెట్టేసి ఈరోజు 15 రూపాయలు వచ్చిన తర్వాత అన్ని కులాలు మీ దగ్గరకు వస్తున్నాయి. ఆ రోజు మేమే కదా త్రేతాయుగం నుంచి మిమ్మల్ని దగ్గరికి తీసింది అంటే పంతులు అంటాడు, నిజమేనైనా మా తప్పు చెంది క్షమించమంటే క్షమించి కాదు, ఇంకా ఉన్నాయి, ఇంకా జరగడం. మీరు ఈ నిధుల ఆధారంగా ఇతర కులాలతో చేతులు కలిపి మీరు మా రెడ్డి కులాన్ని మోసం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్నారు, పేదవాళ్ళని చేస్తున్నారు, ఇన్ని హింస పెడుతున్నారు, ఇన్ని కష్టాలు పెడుతున్నారు. ఈ విధంగా నిధుల ఆధారంగా అన్ని జరుగుతున్నాయి అని మీకు తెలుసు కదా భగవంతుడి శక్తి ఎటువంటిదో తెలిసి కూడా మీరు మోసం చేస్తున్నారు, నిధుల ఆధారంగా అన్ని చేయొచ్చు అని అనుకుంటున్నారు. తప్పునైనా నిధులైనటువంటివి ఈ రోజు ఉంటాయి, రేపు పోతాయి. చెరువులో నీళ్లు ఉంటే చేపలు ఉంటాయి, నీళ్ళు ఎండిపోగానే చేపలు అక్కడ ఉంటాయా? వెళ్ళిపోతాయి, చెరువులో ఉండవు, చెరువును వదిలేసి వెళ్ళిపోతాయి.